15, 16 గంటలు, 15 గంటలు పనిచేస్తే మృతి తప్పదు. Samsung Electronics co CEO Han Jung Ghee 63 అధిక పనిభారం వల్లే గుండెపోటుకు గురై మరణించారని తెలుస్తుంది. రోజుకు 15, 16 గంటలు పనిచేసి ఆయన ఆరోగ్యానికి గురైనట్లు పలు వార్తా సంస్థలు పేర్కొన్నాయి. అధిక ల్యాప్టాప్, ఫోన్ స్క్రీన్ ద్వారా 2023లోనే న్యూరో సంబంధిత సమస్యలు ఎదుర్కొన్నారు. దీంతో మైగ్రేన్ రావడంతో పాటు చేతులు, మెడనొప్పితో బాధపడ్డారు. ఈ ఏడాది ఆరంభం నుంచి హాన్ పరిస్థితి క్షీణించింది. 15, 16 గంటలు చాలామంది ఏమంటారు అంటే 15, 16 గంటలు చచ్చిపోతే, 15, 16 గంటలు కనుక పనిచేస్తే మాత్రం 100కి 200% గుండెపోటుకి కారణమవుతుంది. మెడ నొప్పి రావడము, తర్వాత నెక్స్ట్ చేతులు గుంజడం, కాళ్ళు గుంజడం, దాని తర్వాత ఇక మైగ్రేన్, చాలా హెడేక్, మైగ్రేన్ వన్ సైడ్ గుంజడం, ఇవన్నీ వచ్చి ఈ పర్సన్ చనిపోయిందంట. ఇప్పుడు Samsung Electronics co CEO చచ్చిపోయాడు. డాక్టర్లు కూడా ప్రకటన చేసింది ఏంటంటే ఇన్ని గంటలు పని ఒత్తిడి పడడం వల్ల తను చచ్చిపోయిందంట. సో అది మీరు కూడా గుర్తుపెట్టుకొని, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్లీపింగ్ కూడా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి.